శుభాకాంక్షలు తెలుపుకుంటూ, సోమవారం నాడు రక్షాబంధన్, రాఖీ పౌర్ణమి అనేది మన ఇళ్ళల్లో రక్షాబంధన్ కార్యక్రమం చేసుకుంటాం కదా, చేసుకుంటామా? ఈరోజు అంటే రేపు ఆదివారం అవుతుంది కనుక ఈరోజు ఒకరోజు ముందుగా ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ ఆధ్వర్యంలో రక్షాబంధన్ కార్యక్రమం అనేది చేపడుతున్నాం. అంటే గత కొన్ని సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం రక్షాబంధన్ కార్యక్రమం ప్రతి స్కూల్లో, ప్రతి గ్రామంలో రక్షాబంధన్ కార్యక్రమం అనేది చేస్తాం. రక్షాబంధన్ అనేది సోదర భావం, అక్కా చెల్లెళ్ళ అనుబంధం ఈ పెంపొందించడానికి రక్షాబంధన్ కార్యక్రమం. రక్షాబంధన్ అనేది ఏదో ఇంటికి వచ్చి రాఖీ కడితే ఓ చీరే ఓ 500 పెడితే అనేది రక్షాబంధన్ అనేది కాదు. సోదర భావం పెంపొందించుకోవడానికి, దేశభక్తిని పెంపొందించుకోవడానికి ఈ రక్షాబంధన్ కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మన శాయంపేట మండల కేంద్రంలో ఈరోజు ప్రతి మండలం కింద ఉన్న అన్ని స్కూళ్లకు రక్షాబంధన్ కార్యక్రమం చేయడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా రక్షాబంధన్ కార్యక్రమం ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో చేపట్టడం జరుగుతుంది. ఇప్పుడు మీ నవోదయ స్కూల్ వివేకానంద స్కూల్కు రావడం జరిగింది. వివేకానంద స్కూల్ విద్యార్థులకు అందరికీ ముందుగానే రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పాఠశాల కరస్పాండెంట్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటూ. స్లోగన్ ఏంటిదంటే, నేను నీకు రక్ష, నువ్వు నాకు రక్ష, మనమిద్దరం దేశానికి రక్ష అనే స్లోగన్ ఇచ్చుకుంటూ రక్షాబంధన్ కార్యక్రమం చేసుకోవాలి.
మన ధర్మం అంటే మనం ఎక్కడికో పోయి కొట్లాడాల్సిన పని లేదు, మనం చేయాల్సిన పని చేయాలి. మనం ఏ ఆఫీసుకు పోయినా లంచం లేకుండా పని తీసుకోవాలి. ఇలా దేశంలో లంచగొండితనం ఎక్కువైపోయింది. మనకు తెలుసు, కరోనా వచ్చినప్పుడు మన వాళ్ళం కరోనా నుంచి మనం ఎంతో నేర్చుకోవడం జరిగింది. హిందూ జీవన విధానం కరోనా అప్పుడు మనకు చాలా ప్రచారమైంది. మరి అప్పుడు మనం చేసింది ఏం లేదు, మనకు వేల సంవత్సరాల నుంచి మన పెద్దలు చెప్పిన విషయాలనే మనం ఆ రోజు పాటించినాం. ఈ కష్టం కోసం మన జూన్ 21న మన ప్రపంచ యోగా దినోత్సవం జరుపుకుంటున్నాం. యోగా కోసం మన పుస్తకాలు యూట్యూబ్లో, ఆన్లైన్లో చూస్తున్నాం. కానీ మన దేశం లోపల కొన్ని వేల సంవత్సరాల క్రితమే యోగా మనకి ఎప్పటి నుంచో ఉన్నది. అప్పుడు ఉన్న వాటినే మనం ఇప్పుడు పేర్లు మార్చి మన ఆరోగ్యానికి అనుకూలంగా మలుచుకుంటున్నాం. కాబట్టి మన దేశం చాలా గొప్పది, మన సంస్కృతి చాలా గొప్పది. మనం దాన్ని కాపాడుకోవాల్సిన అవసరము మన మీద ఉన్నది. కాబట్టి రక్షాబంధన్ ఈ దినోత్సవం రోజు మనకి ఎల్లుండి సెలవు కూడా ఉండదు. అమ్మవారు వస్తుంది. అమ్మవారు వచ్చి బలి చక్రవర్తిని అన్నయ్య నాకు షెల్టర్ ఇయ్యవా అంటే అప్పుడు అమ్మవారికి బలి చక్రవర్తి ఇస్తాడు. బలి చక్రవర్తికి అమ్మవారు లక్ష్మీదేవి అమ్మవారు ఒక నూలు దారం కడుతుంది, అన్నయ్య నువ్వు నన్ను రక్షించాలి అని. అయితే బలి చక్రవర్తి ఇంతకంటే నాకు అదృష్టం ఉన్నది, సాక్షాత్తు అమ్మవారే నన్ను రక్షణ కోరుతాను, ఇంకా నేను అంత గొప్ప అని మంచి ఆమెను అందంగా అలంకరించి ఆమెను శ్రీకృష్ణునికి విష్ణుమూర్తికి వివాహం చేయడం జరుగుతుంది. ఏన బద్ధో బలిరాజా అంటే ఆ స్వామి ఆ బలి చక్రవర్తి కట్టినటువంటి ఆ దారంలో అంత విలువ ఉన్నది. దాన్ని ఇప్పుడు ఆ శ్లోకం మనం చదువుకున్న తర్వాత మన సాయి ఆత్మకూరు ఆయన చెప్తాడు. ఆయన చెప్పిన తర్వాత మనం కట్టుకుంటాం. మరి అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
చిన్నగా ఉంటుంది. దానవేంద్రో మహాబలః
దానవేంద్రో మహాబలః
తేన త్వామి బధ్నామి
తేన త్వామి బధ్నామి
రక్షే మాచల మాచల.
రక్షే మాచల మాచల.
ఇప్పుడు ఒకసారి అందరం చెప్దాం ఒకసారి. నీవు నాకు రక్ష,
నీవు నాకు రక్ష,
నేను నీకు రక్ష, మనిద్దరం దేశానికి, ధర్మానికి, సంస్కృతికి రక్ష.
నేను నీకు రక్ష, మనిద్దరం
మళ్ళీ ఒకసారి చెప్దాం. నేను నాకు రక్ష, నేను నీకు రక్ష, మనిద్దరము దేశానికి, ధర్మానికి, సంస్కృతికి రక్ష. రక్షలు కట్టుకోండి.